అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం సమరూపము గలదానిగా మార్చును. ఫిలిప్పీ 3:21. సమస్తమును తనకు లోబర్చుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. ఆమేన్. మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. Praise lord. ఎట్లా? సమస్తమును తనకు లోబర్చు కొనజాలిన శక్తిని బట్టి అని చెప్తున్నాడు. Praise lord. ఇది ఎంత గొప్ప ఆశీర్వాదకరమైన అద్భుతమైన వాగ్దానం కదా. అవును, రోమా 8:29 చూస్తే దేవుడు తన కుమారుని సారూప్యము గలవారం అవుట కొరకే మనల్ని ముందుగా నిర్ణయించుకున్నాడు. అందుకే మనల్ని పిలిచాడు, పిలిచి నీతిమంతులుగా తీర్చాడు. నీతిమంతులుగా తీర్చి మనలను మహిమపరుచుకుంటూ ఉంటున్నాడు. Praise lord. యోహాను 14:3 చూస్తే, నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మీకు స్థలము సిద్ధపరిచి వస్తాను, అక్కడికి మేము తీసుకుని పోతాను అని యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు. Praise lord. ఇంకా గలతీ 4:5-6 వచనాలు, రోమా 8:14-16 వచనాలు చూస్తే దేవుడు మనలను తన కుమారులుగా చేయుట కొరకు, దేవుని పిల్లలముగా పిలువబడుటకు తన కుమారుని మన కొరకు పంపి మరి దేవునిని నాయన, అబ్బా, తండ్రి అని పిలుచున్నట్టు భాగ్యాన్ని మనకి కలుగు చేయుటకే తన కుమారుని ఆత్మను మన హృదయంలోనికి పంపాడు. Praise lord. అలాగే గలతీ 5:7, రోమా 8:16-17 వచనాలు చూస్తే దేవుని కుమారులం, దేవుని పిల్లలం గనుక దేవుని ద్వారా వారసులము, క్రీస్తు తోడి వారసులము. ఆమేన్. ఇంకా ప్రకటన 3:21 చూస్తే తాను తన తండ్రితో కూడా ఆయన సింహాసనం కూర్చుండి ఉన్న ప్రకారము మనలను కూడా తండ్రి సింహాసనంపై కూర్చుండ నిచ్చెదను అని మరి యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ ఉన్నారు. Praise lord. మనలను పిలిచిన దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు కదా. ఆయన తన మహిమగల శరీరమును సమరూపమును మహిమగల శరీరమునకు సమరూపము గలవానిగా మన శరీరాలను, మన ఈ దీన శరీరాలను చేయుట ఇచ్చట మాత్రమే కాదు కానీ ఆయన ఉండు స్థలంలో మనమును ఉండులాగున.
దేవునికి కుమారులుగా పిల్లలముగా ఉండునట్లు పిలువబడునట్లును, క్రీస్తు తోడి వారసులముగా ఉండునట్లును, ఆయనతో పాటు తండ్రి కుడిపార్శ్వమందు తండ్రితో పాటు తండ్రితో కూడా సింహాసనమందు కూర్చుండునట్లును దేవాది దేవుడు అన్ని విషయాల్లో తన కుమారునితో సమమైన వారముగా ఉండునట్లు తన నిర్ణయం, తన అనాది సంకల్పం, మరి మన పట్ల అద్భుతమైన ప్రణాళిక. అందుకే అట్టి దేవుని మనం కలిగి ఉన్నందుకు ఎంతో ఎంతో మనం గొప్ప ధన్యులం. అవును, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. ఈ దీనులమైన మాకు మీరు అనుగ్రహించు ఆ దివ్యమైన మహిమగల సమరూపమును బట్టి, మీ పిల్లలుగా కుమారులుగా ఉండుటను బట్టి, మీరుండు స్థలంలో మమ్మను ఉంచే ఆ సిద్ధపాటును బట్టి, అబ్బా తండ్రి నాయనాన్ని పిలవగలిగేటి కుమారత్వమును బట్టి, క్రీస్తు తోడి వారసులముగా ఉండునట్లు చేసిన విధానాన్ని బట్టి దేవా తండ్రి యొక్క సింహాసనంలో కూడా మమ్మల్ని కూర్చుండబెట్టడానికి మీ యొక్క ఉద్దేశాలు బట్టి, మీ యొక్క ఆ ఏర్పాటును బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా, స్తోత్రాలు. మీకు స్తుతులు అర్పిస్తున్నాం తండ్రి. అందుకు తగిన రీతిలో మమ్మల్ని మేము మలుచుకున్నట్లును, మీకు మహిమ ఈ లోకములో తెచ్చునట్లును నీ కృప దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.